హలో అండి, welcome back to Telangana recipes and vlogs. ఇవాల్టి వీడియోలో ప్రెషర్ కుక్కర్లో tomato rice సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు రైస్ని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకును కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హోల్ స్పైసెస్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్స్, చిల్లీస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్కి తగినంతగా సాల్ట్ను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకోవాలి. నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు, లేదంటే బాస్మతి రైస్ని కూడా వేసుకోవచ్చు. రైస్ వేసుకొని కలుపుకున్న తర్వాత గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ని కలుపుకొని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో చేసుకునే tomato rice చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.